షర్టు విప్పేసి షూస్ చేతిలో పట్టుకుని నడుముకు తాడు కట్టుకుని ఉధృతంగా ప్రవహిస్తున్న ఈ వాగులో నడుస్తున్న ఈ పెద్దాయన స్టోరీ వింటే ఇంత అంకిత భావంతో కదా ప్రభుత్వ అధికారులు పనిచేయాల్సింది అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన సాధారణ వ్యక్తేం కాదు. తలుచుకుంటే ఏసీ రూమ్ కదలకుండా ప్రభుత్వం నుంచి జీతం తీసుకోవచ్చు. కార్పొరేట్ ఆసుపత్రుల నిర్వాహకులతో కలిసి కాస్ట్లీ పార్టీలు చేసుకోవచ్చు. కానీ ఈయన పేద ప్రజల ఆరోగ్యం కోసం తాపత్రయపడ్డారు. అందుకే ఈయన చేసిన సాహసం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈయన పేరు అప్పయ్య, ములుగు జిల్లా వైద్యాధికారి. జిల్లా వైద్యాధికారిగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రజలందరికీ వైద్య సేవలు సరిగ్గా అందేలా చూడడం ఈయన బాధ్యత. అది ఎంతటి మారుమూల ప్రాంతానికైనా సరే అందాలని ఆయన కోరుకోవడమే ఇప్పుడు అందరి ప్రశంసలను అందుకుంటోంది. మనం చూస్తున్న ఈ నీటి పరివాహక ప్రాంతం అంతా వాజేడు మండలం పెనుగోలుగూడానికి వెళ్లే దారి. గుమ్మడిదొడ్డి గ్రామం నుంచి పదహారు కిలోమీటర్ల పాటు కొండలు, గుట్టలు, వాగుల మధ్య ఇలా ప్రాణాలకు తెగిస్తే కానీ అక్కడ నివసించే ఆదివాసీలకు వైద్య సహాయం చేయలేం. మామూలు సమయంలోనే వీరు పక్కన ఉన్న పట్టణాలకి వచ్చి వైద్యం తీసుకోవడం అనేది చాలా కష్టం. ఇక ఇలా వర్షాకాలం వచ్చిందంటే మరీ కష్టం. అందుకే మెడికల్ ఆఫీసర్ అప్పయ్య తన నలుగురు వైద్య బృందంతో కలిసి ఇంత సాహసం చేసి పెనుగోలుగూడెం వెళ్ళారు.
అయితే తడిసినాక ఇంకా గట్టి పడుతుంది.
సార్, ఆ క్లాత్ అటు అటు ఇసిరేయండి, ఇసిరేయండి క్లాత్ అటు, ఆ తాడు ఇసిరేయండి అటు, ఇ- ఇసిరేయండి, ఇసిరేయండి.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంలో కాలినడకన కర్రల సాయంతో గుట్టలు ఎక్కి దిగడంతో పాటు తాళ్ల సహాయంతో మనిషి భుజాల వరకు ప్రవహిస్తున్న వాగులు దాటి అప్పయ్య బృందం సాయంత్రానికి గూడానికి చేరుకుంది. రాత్రికి అక్కడే బస చేసి వైద్య శిబిరం ఏర్పాటు చేసి అక్కడి ప్రజలకు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపైన అవగాహన కల్పించారు అప్పయ్య. మలేరియా, డెంగ్యూ లాంటివి వ్యాపించకుండా, నీరు కలుషితం కాకుండా, నిల్వ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇలా అవగాహనను కల్పించారు. గిరిజనులకు వైద్య పరీక్షలు చేసి మందులు అందించడంతో పాటు వారికి దోమల నుంచి రక్షణ కోసం దోమతెరలను అందించారు అప్పయ్య. అప్పయ్య వెంట వాజేడు వైద్యాధికారి, పెనుగోలు హెల్త్ అసిస్టెంట్, ఆశా వర్కర్లు ఉన్నారు. గుట్టలు వాగులు దాటి పెనుగోలుగూడెం వాసులకు వైద్య సేవలు ఇలా అందించిన అప్పయ్య బృందంపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది. మంత్రులు సీతక్క, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అప్పయ్యను ఆయన బృందాన్ని అభినందించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఆదర్శంగా నిలిచారని అభినందించారు.